పెళ్లి చేసుకుందామని చెప్పి ఇతను జతలో తీసుకెళ్ళి కూడేరు అవుట్స్కట్స్లో వాళ్ళు యూజువల్గా రెగ్యులర్గా విజిట్ చేసే స్పాటే కాబట్టి అక్కడికి తీసుకెళ్ళి ఒక రాయి తీసుకొని తల మీద కొట్టి ఆమెని మర్డర్ చేయడం జరుగుతుంది. సో ఇట్లాంటి కేసెస్లో ఇట్లాంటి ముద్దాయిలు ఎవరు ఉన్నారు, వాళ్ళకి పోలీస్ తరపు నుంచి మనము strict action as per law మనము తీసుకోబోతాం. యాజ్ పార్ట్ ఆఫ్ it ఇట్లాంటి sensitive cases against women and children ఏముంటాయి అవన్నీ కూడా మనము జ్యుడిషియరీ వాళ్ళతో రిక్వెస్ట్ చేస్తూ ఫాస్ట్ ట్రాక్ కేసెస్ కింద ఇవి ట్రీట్ చేయమని అండ్ రెగ్యులర్గా ఈ ట్రయల్ ప్రాసెస్ని కూడా మేము మానిటర్ చేసుకొని దాంట్లో విట్నెస్ అపియరెన్సెస్ ఉండొచ్చు, కన్సర్న్ ఐఓ అపియరెన్స్ ఉండొచ్చు, ఇలాగా తొందర తొందరగా దగ్గరలో డేట్ తీసుకొని అయినంత తొందరగా మనము కన్విక్షన్ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. సో ఇదే ప్రాసెస్లో మా జిల్లాలో లాస్ట్ వన్ మంత్లో దాదాపు లాస్ట్ వన్ ఇయర్లో దాదాపు 18 కేసెస్లో మనకు ఫాస్ట్ కేసెస్లో లాస్ట్ వన్ ఇయర్లో కన్విక్షన్ కూడా వచ్చింది against women and children involve అయినటువంటి కేసెస్లో. అక్రాస్ the state almost 198 కేసెస్లో కూడా లాస్ట్ వన్ ఇయర్లో కన్విక్షన్ కూడా రావడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఇట్లాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద మనము గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళకి అవైలబుల్, వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ని ఆపమని కూడా మేము రిక్వెస్ట్ చేయబోతున్నాము. ఇది మాత్రమే కాకుండా వాళ్ళ ప్రాపర్టీస్ ఏమున్నాయి దాని అటాచ్మెంట్కి కూడా మనము రిక్వెస్ట్ చేయబోతున్నాం. ప్రాపర్టీ అటాచ్మెంట్ ప్రాసెస్ కూడా మనం ఇనిషియేట్ చేయబోతున్నాం. సో ఇట్లాంటి అఫెన్సెస్ ఫ్యూచర్లో జరగకుండా సో పోలీస్ తరపు నుంచి అండ్ శక్తి టీమ్స్ తరపు నుంచి కూడా రెగ్యులర్ ప్యాట్రోలింగ్, ఎస్పెషల్లీ అవుట్స్కర్ట్స్ ఏరియాస్లో, లోన్లీ ప్లేసెస్లో ప్యాట్రోలింగ్ చేయడం ఉండొచ్చు. అట్లాగే ఎడ్యుకేషనల్ అండ్ ఇన్స్టిట్యూషన్స్లో అండ్ ఈ ఉమెన్ వర్కింగ్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయి అక్కడ వాళ్ళ రైట్ సంబంధించి and women sexual offences act లేదా వాళ్ళ వర్క్ ప్లేస్ సంబంధించిన యాక్ట్ సంబంధించి వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి, సో దానికి సంబంధించి కూడా మేము అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇలాగే పోక్సో కేసెస్లో కూడా, పోక్సో కేసెస్ సంబంధించింది కూడా మనము ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కువ పోక్సో కేసెస్ జరుగుతున్నాయి అవన్నీ కూడా షార్ట్ లిస్ట్ చేసి మ్యాక్సిమం టాప్ 10 ఉన్న పోలీస్ స్టేషన్స్ పరిధిలో ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో టార్గెట్ కింద పెట్టుకొని అక్కడ మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కల్పించడం జరుగుతుంది. ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ సంబంధించి హాట్ స్పాట్స్ని కూడా మనం మ్యాప్ చేసి ఈ ప్యాట్రోలింగ్ టైంలో ఆ ఏరియాస్ని కవర్ చేయడం జరుగుతుంది. ఈ శక్తి టీమ్స్తో పాటుగా శక్తి యాప్ కూడా ఉంది, అవైలబుల్ ఉంది. So it's an SOS app.